Delhi liquor scam కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకి మరో బిగ్ షాక్ తగిలింది. కవితకి మధ్యంతర బెయిల్ ఇచ్చేందుకు రౌస్ అవెన్యూ కోర్టు నిరాకరించింది. కవిత కల్వకుంట్లకి పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. దీంతో ఏప్రిల్ తొమ్మిదవ తేదీ వరకు కవిత Tihar జైల్లోనే ఉండబోతున్నారు. జ్యుడిషియల్ రిమాండ్ నేపథ్యంలో ఆమెని జైలుకి పంపించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్పై ఏప్రిల్ ఒకటిన విచారణ చేపడతామని న్యాయస్థానం స్పష్టం చేసింది. ఇక తొలి విడత ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ కస్టడీ ముగిసిన సందర్భంలో కూడా ఎమ్మెల్సీ కవిత కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ కేసు ఫాల్స్ కేసు అని కవిత ఆరోపించారు. అడిగిన వివరాలు మళ్లీ మళ్లీ అడుగుతున్నారని చెప్పుకొచ్చారు. కోర్టులో న్యాయ పోరాటం చేస్తామని తెలిపారు. ఏడాది కాలం నుంచి అడిగిన వివరాలనే పదే పదే అడుగుతున్నారని ధ్వజమెత్తారు. ఇది రాజకీయ కేసని న్యాయస్థానాల్లో ఖచ్చితంగా ఎదుర్కొంటామని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత స్పష్టం చేశారు.
This is a, not a money laundering case, it is a political laundering case. One accused has already joined B J P. Second accused is getting a B J P ticket. Third accused has given fifty crores in electoral bonds. This is not a money laundering case, it is a political laundering case. It is a fabricated and false case. We will come out very clean. Jai Telangana.
Jai Kavitha.
Jai Telangana.
Jai Telangana.
No, no, no. They are fighting it out. It is an illegal case.